Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ముందుగా చూశారు కదా వీడియో, అదైతే నిన్న సాయంత్రం తీసింది పార్కులో. మా పిల్లలు పార్కు తీసుకెళ్ళమన్నారు. అలాగే మా వదిన వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళ పిల్లలు కూడా పార్కు చూడాలత్త అంటే అందరినీ తీసుకెళ్ళాను పార్కుకి. ఇదైతే నెల్లూరులోని గుప్తా పార్క్ అండి. కొత్తగా రెనోవేషన్ చేశారు. ఇంతకుముందు ఉంది కానీ అది మళ్ళీ రీమోడలింగ్ చేసి పెయింటింగ్, బొమ్మలు అన్నీ వేసి రీమోడలింగ్ చేశారు. పిల్లలందరూ చాలా మంది వచ్చి ఆడుకుంటున్నారు ఈవినింగ్ టైంలో. మా పిల్లలు కూడా మమ్మీ మనం కూడా వెళ్దాం వెళ్దాం అని చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారండి. నేనే తీసుకెళ్ళలేదు. అది కూడా స్కూల్కి వెళ్ళే దారిలోనే ఉంది. సో అందుకనేసి ఇంకా సాటర్డే రేపు ఎటు సండేనే కదా అనేసి తీసుకెళ్ళాను నిన్న. అక్కడ వీడియో తీశాను. మా పిల్లలు కూడా ఎక్కడికి వెళ్ళరండి. ఇంకా స్కూల్ వదలంగానే ఇంటికి వచ్చేసి హోంవర్క్ రాయేసి ఫ్రెష్ అప్ అయ్యి తినేసి పడుకునేస్తారు తొందరగా. అందుకనే తీసుకెళ్ళాను, వారానికి ఒక రోజైనా తీసుకెళ్దామని.
ఎవరెవరు ఉన్నారా?
మరి నేను ఒకటి ఉన్నా.
ఇంకెవరు లేరా నీ కార్లా?
ఉన్నారు, అన్న ఉన్నారు కలిసి.
ఉమ్. ఎవరు తెచ్చింది నాన్న కారా?
అత్త.
ఉమ్. కార్లో ఎవరిని ఎక్కించుకుంటావు?
లక్కింది.
నేనొద్దా?
లక్కింది. ఎక్కు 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 నువ్వు ఈ సీటులో.
ఆ?
ఎక్కు ఎక్కు మమ్మీ.
మా బాబు కారుతో ఆడుకుంటున్నారు కదా, అది నిన్న వాళ్ళ అత్త వాళ్ళు తెచ్చిందండి. దాంతో ఆడుకుంటా ఉన్నాడు. నేను మా మా అక్కని, మా మమ్మీని, మా అత్త వాళ్ళని అందరిని ఎక్కించుకుంటాను అని చెప్తా ఉన్నాడు. అది క్యూట్గా అనిపిస్తే తీశాను. ఈరోజు అయితే తొలి ఏకాదశి కదా, ఈరోజు ఏం నాన్ వెజ్ లేదు, వెజ్జే.
అందుకనేసి ఈరోజు మునక్కాయ తీగూర చేసేద్దాము, రసం పెట్టాను, అదే చేద్దాం అనుకున్నాను. మా ఆయన అంటే ఉదయాన్నే కూరగాయలు తెచ్చారు. అప్పుడు వస్తా స్వీట్ కార్న్ తెస్తే అవి ఉడకబెట్టి ఇద్దాము పిల్లలకి అనేసి పక్కన తీసి పెట్టాను. అవి అయితే పొయ్యి మీద వేసాను ఒక పక్క, ఒక పక్క కూర అవుతా ఉంది. మా పిల్లలకి స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టము, అందుకని తెచ్చారు. ఆల్రెడీ మా పాప అయితే ఉదయాన్నే అడిగిందండి, ఈరోజు సండే కదా మమ్మీ చికెన్ మటన్ లేదా అనేసి అడిగింది. లేదు నాన్న ఈరోజు తొలి ఏకాదశి తినకూడదు అంటే సరేలే మమ్మీ అనేసి గమ్మున సైలెంట్ అయిపోయింది. ఏదైనా అడ్జస్ట్ అవుతారు కొంచెం. ఇంకా స్వీట్ కార్న్ తెచ్చే లోపలికి ఇంకా ఆనందం అయిపోయింది. ఇంకా అవి ఉడకబెట్టి ఇచ్చాను. అంతకుముందు అయితే పాప్కార్న్ అడిగింది, ఇంట్లో సీ పాప్కార్న్ సీడ్స్ ఉంటే అవి చేసిస్తాలే అని చెప్పాను. ఈ లోపల స్వీట్ కార్న్ తెచ్చారు. అవి చూసేటప్పటికి స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయాయి. ఇంకా పక్కన పెట్టేసి ఈరోజు అయితే సింపుల్గా మునక్కాయ తీగ చేసేసాను. ఇంకా ఏ వెజిటేబుల్స్ తినరండి, క్యాబేజీ అవి ఇంకేమైనా చేద్దామంటే, ఇంకా తాలింపులు ఏమైనా చేద్దామంటే అవి కూడా ఎవరు తినరు, ఇంకా నేనే తినాలా అందుకనేసి వాళ్ళకి నచ్చిందే చేసి పెట్టేశాను. ఈ సింపుల్గా అయితే మునక్కాయ తీగూర, రసము, అన్నం అయితే వండి పెట్టేశాను. ఇంకా గొడ్లు బట్టలు ఉన్నాయి, అవి ఉతికేసి పాపకి ఓట్స్ నేర్పించాలా.
Cat,
C A T cat.
dog,
D O G dog.
rat,
R A T rat.
mat,
M A T mat.
leg,
L E G leg.
top,
T O P top.
fan,
F A N fan.
toy,
T O Y toy. D O O R door.
book.
B B B O O K book.
ఇంకా ఏం?